తనను సర్పంచ్ గా గెలిపిస్తే మేళ్లదుప్పలపల్లి గ్రామాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తానని మిత్రపక్షాల ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న కోమటిరెడ్డి సంధ్యారాణి నరసింహారెడ్డి అన్నారు కత్తెర గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు నల్గొండ మండలం మేళ్లదుప్పలపల్లి గ్రామ పంచాయతీ మిత్రపకాలు బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కోమటిరెడ్డి సంధ్యారాణి నరసింహారెడ్డి శనివారం గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు కత్తెర గుర్తుకు ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అందరి సహకారంతో గ్రామాన్ని అభివృద్ది చేస్తానని చెప్పారు గ్రామ అభివృద్ధికి అందరి సలహాలు సూచనలు స్వీకరిస్తానని చెప్పారు బీఆర్ఎస్ బీజేపీ సిపిఎం బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్న తన కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీ కోరారు తాము గ్రామ అభివృద్ధి కోసం గతంలో తమ వంతుగా కృషి చేశామని తనను సర్పంచ్ గా గెలిపిస్తే మరింతగా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ చింతల వెంకటేశం గౌడ్ మాజీ ఎంపీటీసీ కూసుకుంట్ల లలిత బ్రహ్మానందరెడ్డి బీజేపీ మండల అధ్యక్షుడు భోగరి కుమార్ బీఆర్ఎస్ మండల ఉపాధ్యక్షుడు పొడిచేటి రవీందర్ గౌడ్ వార్డు సభ్యులుగా పోటీ చేస్తున్న ఆలకుంట్ల రాజు భోగరి సంధ్యారాణి తోరకొప్పుల అశోక్ సిరిసాల పద్మ మణిమద్దె అనుష మేకల వెంకటేశం గౌడ్ శ్రీకాంత్ నాయకులు మామిడి ఎల్లయ్య ముత్యాల శంకరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మణిమత్తె నాగేష్ మామిడి శేఖర్ తదితరులు పాల్గొన్నారు ನಾಯಕತ್ವ <muchos> నేను కోమటిరెడ్డి సంధ్యారాణిని మిత్రపక్షాలు అభ్యర్థిగా పోటీ చేసిన నన్ను కత్తెర గుర్తు నాది ఓటేసి అందరు గెలిపియ్యాలి నేను గెలిచిన తర్వాత దుప్పలపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేస్తా అందరి సహకారంతో నన్ను గెలిపియాలి అందరు సూచన సలహాతో నేను ఊరిని అభివృద్ధి చేస్తా ముందు ముందు ఎన్నో చేసాము మీ ఊరికి అభివృద్ధికి ఇప్పుడిప్పుడు కూడా ఇంకా చేస్తాం నా పేరు కోమటిరెడ్డి సంధ్య నరసింహారెడ్డి ఈ దుప్పలపల్లి గ్రామంలో మా ఫాదర్ కూడా గతంలో సర్పంచ్గా చేశారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాము నేను కూడా ఉద్యోగ రీత్యా అక్కడక్కడ తిరిగి వచ్చినాం ఇప్పుడు మంచి హోదాలో ఉన్నాం మాకు ఎలాంటి ఆలోచన లేవు ఇతరతర ఆలోచన లేవు గ్రామ అభివృద్ధి కొరకే గ్రామాన్ని ఒక మోడల్ విలేజ్గా చేద్దామన్న ఉద్దేశంతో మేము ఇక్కడ పోటీకి దిగినాం మేము ఇక్కడ ఏదో సంపాదించుకోవడానికి రాలేదు అందరూ కూడా ఆశీర్వాదించి మీరే ఉండాలి సార్ అని అన్ని పక్షాలు కలిసి మమ్మల్ని ఎన్నుకోవడం జరుగుతుంది కాబట్టి నేను కూడా గ్రామానికి శత విధాల ప్రయత్నం చేసి అందరు సహకారంతో అందరు సూచనల సలహాల మేరకే ఈ గ్రామాన్ని ఒక మనం నియోజకవర్గంలో మన మండలంలో ముఖ్యంగా మన మండలంలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తానని చెప్పి నేను మనవి చేస్తున్నాను అలాగే మా అభ్యర్థి అయినటువంటి కోమటిరెడ్డి సంజారాణి గారి కత్తెర గుర్తుకి వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే మీ ప్రజల ఆశీర్వాదంతో నేను ఇంకా ముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తా గత సేవా కార్యక్రమాలు నేను ఏది ఆశించి చేయలేదు కానీ ఆ సేవా కార్యక్రమాలకు తోడుగా ఒక మాకు ఒక పదవి అంటూ గ్రామ ప్రజలు కల్పిస్తే ఇంకా చేయడానికి చాలా తోడ్పాటుగా ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో తప్ప మేము స్వార్థానికి దేనికో చేయలేదు ఆలోచించి అత్యధిక మెజార్టీతో కత్తర గుర్తుకు ఓటేసి గెలిపించాలని మరొకసారి మనవి చేస్తూ జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మేలదుపలపెల్లి గ్రామ పంచాయతీ సర్పంచి అభ్యర్థిగా మిత్రపక్షాలు భారతీయ జనతా పార్టీ టిఆర్ఎస్ సిపిఎం బలపరిచినటువంటి కోమటిరెడ్డి సంధ్యారాణి గారిని ఈరోజు అఖండ మెజార్టీతో గెలిపించడానికి కార్యకర్తలందరూ ప్రజలందరూ ఆశీర్వదిస్తూ ఉన్నారు ఈరోజు వాళ్ళు కోమటిరెడ్డి సంధ్య రాణి నరసింహారెడ్డి గారు ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ఆశయంతో వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు ఒక ఆశయంతో వస్తున్నటువంటి వారిని మేళదుప్పల ప్రజలు ఆశీర్వదిస్తారని కూడా మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం మేలదుప్పల గ్రామ ప్రజలు అఖండ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కూడా మేము గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం